నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనం సికింద్రాబాద్ పరిధిలోని బౌద్ధ నగర్ దగ్గర అయితే ఉన్నాము. సో మనం చూస్తుండొచ్చు, ఈ ఇంట్లోనే మొన్న అంటే గత 10 రోజుల కిందట ఒక సంఘటన జరిగింది. ఏంటంటే ఆ సంఘటన, ఈ ఇంట్లో ఒక కూతురు, ఇద్దరు కూతుర్లు, ఒక తల్లి, ముగ్గురు నివాసం ఉంటున్నారు. తల్లి చనిపోయి సుమారు 8 రోజులు అవుతుంది. 8 రోజుల నుంచి ఆ ఇద్దరు కూతుర్లు ఆ తల్లితోనే సహజీవనం చేశారు. అంటే చని*పోయిన తల్లితో 8 రోజులు అదే ఇంట్లో సహజీవనం చేశారంటే ఇది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ పక్కింటి వాళ్ళు, ఎదుటి ఇంటి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ తల్లిని వాళ్ళే చంపేశారు, బ్లాక్ మ్యాజిక్ అదేవిధంగా కొన్ని కొన్ని క్షుద్ర పూజలు చేసి ఆ తల్లిని చంపేశారు అన్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు వినపడుతున్నాయి. ఆ వార్తల మీద అదేవిధంగా ఈ ఇంట్లో ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఈ ఇంట్లో వాళ్ళు ఏదైతే ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ కానీ లేకపోతే ఏమైనా సౌండ్స్ కానీ ఏమైనా వినపడుతున్నాయా, ఎప్పటి నుంచి వినపడుతున్నాయని పూర్తి వివరాలు ఇంటి ఓనర్ని అడుగుదాము. అదేవిధంగా ఒకసారి మనం పైకి వెళ్ళి చూద్దాము. వీళ్ళు యాక్చువల్గా థర్డ్ ఫ్లోర్ లో ఉంటారంట. సో ఈ థర్డ్ ఫ్లోర్ లో మనం వెళ్ళి చెక్ చేద్దాము. అదేవిధంగా పక్కన ఇంటి చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. మనం చూసుకోవచ్చు, ఈ ఇంట్లో చని*పోయిన వాళ్ళు, మీ పేరు కూడా లెటర్ లో ఉంది. సో దానికి ఏమంటారు?
I think this you're just highlighting, అది అంత తప్పు. ఇప్పుడు ఆ లెటర్ లో వేరే దూరం రాసిన పోలీస్ కూడా బ్లేమ్ చేస్తున్నారు కదా, వాళ్ళ ఫాదర్ మిస్సింగ్ 6 ఇయర్స్ నుంచి మిస్సింగ్ అంట, 6 సంవత్సరాల నుంచి మిస్సింగ్, కనపడతలేరని. అయితే పోలీస్ను కూడా బ్లేమ్ చేస్తున్నారు, వాళ్ళ బాధ కంట పోలీస్ను కూడా బ్లేమ్ చేస్తున్నారు. వాళ్ళ మదర్ ఆ బాధతోనే చని*పోయిందండి.
ఎప్పటి నుంచి ఇప్పుడు ఆ చని*పోయిన రవళి గారు ఎప్పటి నుంచి ఇంట్లో నివాసం ఉంటున్నారు?
నవంబర్ 1 నుంచి.
నవంబర్ 1 నుంచి అంటే నియర్లీ 5 మంత్స్ అవుతున్నారు.
ఫస్ట్ 5 మంత్స్ ఎట్లా అవుతుందండి? నవంబర్, డిసెంబర్, ఇప్పుడు జనవరి, 2.5 months,
ఫిబ్రవరి, 4 month, fourth month run అవుతుంది కదా.
ఫోర్త్ మంత్ ఇప్పుడు ఈరోజు ఇవాళ ఫిబ్రవరి 1 కదా, సో 4 మంత్స్ ఎట్లా అవుతుంది? 2.5 మంత్స్, 3 మంత్సే.
ఓకే, అప్పటి నుంచి వాళ్ళు మీతో ఎలా ఉండేవాళ్ళు?
మామూలుగా కోపం, ఇరిటేషన్, అన్ఫ్రెండ్లీ నేచర్ ఉంటుండే. అట్లా ఏ పక్క వాళ్ళని ఏం డిస్టర్బ్ చేస్తలేరని మేము కూడా ఊరుకున్నాం. బట్ ఏదైనా ఇరిటేషన్ కోపంతో మాట్లాడుతుండే అంతే.
ఓకే, ఆమె హెల్త్ కండిషన్ ఎలా ఉండేది?
ఆమె హెల్త్ కండిషన్ నార్మలే ఉండే, బట్ జనవరి రోజు ఆమె హెవీ బ్రీతింగ్ తీసుకుంటుంది, ఎక్కువ దమ్ము తీసుకుంటుంది.
అవునా?
ఇట్లా ఎక్కుతే పోతుంటే మేము చూసాం, దమ్ము తీసుకుంటుంది, హాస్పిటల్కి పోతుంది అని చెప్పారు.
ఓకే.
సో మీరు కూడా మెడికల్ రిపోర్ట్స్ చెక్ చేయాలి కదా అక్కడ వాళ్ళ దగ్గర. వాళ్ళు ఇప్పుడు ఫారెన్సిక్ టీమ్ కూడా అంటున్నది ఆమె హార్ట్ అటాక్ తో చని*పోయిందని అట్లా.
అంటే బయట చిన్న చిన్న రూమర్స్ నడుస్తుంది, వాళ్ళ కూతుర్లే మౌని అమావాస్య రోజు కొన్ని యజ్ఞాలు పూజలు చేసి లోపల ఆమె చంపేశారు అన్నట్టుగా కొన్ని వార్తలు నడుస్తుంది. దానికి ఏమంటారు?
సో దాని గురించి అయితే నాకు ఏం తెలియదు. Okay, but mostly health condition తోనే చని*పోయింది ఆమె, హార్ట్ అటాక్ తోని. బట్ వీళ్ళు ఆ బాడీని అంత్యక్రియలు చేయాలి కదా, అది చెయ్యలే.
వాళ్ళే మెంటలీ డిస్టర్బ్ అయ్యి ఆ బాడీని అక్కడనే పెట్టారు.
సుమారు ఎన్ని రోజుల నుంచి ఇంట్లో ఉన్నారు వాళ్ళు?
నవంబర్ 1 2020 చనిపోయి కూడా ఇప్పుడు నాకైతే తెలియదు.
నవంబర్ అన్నారు కదా, చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
పోలీస్ ద్వారా ఇంకా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అవుతుంది. సో కరెక్ట్ ఎన్ని 5 to 8 డేసా అని ఇంకా తెలియట్లేదు. కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ నుంచే తెలుస్తుంది.
వాళ్ళ కూతుర్లు కూడా బయటకు వచ్చి ఏమన్నా చెప్పారా, ఇట్లా మా మమ్మీ చనిపోయింది కొంచెం హెల్ప్ చేయండి బయటికి తీసుకెళ్ళి దహన సంస్కారాల కోసం అని?
అది ఏం చెప్పలే మాకు. ఇప్పుడు నేను 27th రోజు వెళ్ళిన, 27th జనవరి రోజు వెళ్ళిన, మాకు పక్క వాళ్ళకి వాసన వస్తుందని వెళ్ళిన. వెళ్ళినప్పుడు డోర్ తీయాలి కదా, ఇప్పుడు నాక్ చేస్తే డోర్ తీయాలి, నేనేం చేయాలా? నేను పోలీసులకు కూడా ఫోన్ చేసి చెప్పిన, ఇట్లా డోర్ తీస్తలేరు మీరు ఒకసారి రండి అని కూడా.
లెటర్ రాస్తారు కదా, లెటర్లో కొంతమంది పేర్లు రాసి ఉన్నాయి. సో ఆ పేర్లలో ఒకటైనా మీ పేరు కూడా ఉంది. సో మీ పేరు ఎందుకు మెన్షన్ చేశారంటారు?
సి there, నా పేరు ఒక్కటే కాదు కదా, సిఎల్ రాజు ఎవరో, బిట్టా రమేష్, ప్రకాష్ రెడ్డి, ఇంకా పోలీసులు పట్టించుకోలేదు వాళ్ళ ఫాదర్ మిస్సింగ్ కేసులో, వీళ్ళందరిపైన రాసింది ఆమె.
వాళ్ళ మేనమామలు
నా పేరు ఒకటే రాయలే కదా. So they are mentally disturbed. వాళ్ళు ఎందుకు రాస్తలేరు? ఆమె హార్ట్ అటాక్ అయింది, హెల్త్ బాగలేదు, అవన్నీ ఎందుకు చెప్తలేరు వాళ్ళు? మేము చూసాము హెల్త్ బాగలేదని, వాళ్ళు ఎందుకు చెప్తలేరు కూతుర్లు? ఆ రవలి గారు, వాళ్ళిద్దరు కూతుర్లు రవలి అండ్ యశ్విత, వాళ్ళు ఎందుకు చెప్తలేరు?
వాళ్ళతో మీరు పరిచయం ఉంటుందా, మీకు మాట్లాడుతూ ఉంటారు అప్పుడప్పుడు వాళ్ళ కూతుర్లతో?
అంటే వచ్చినప్పుడు మాట్లాడతాం రెంట్ గురించి, ఇది చూసుకో అది చూసుకో అని మామూలుగా మాట్లాడుతుండే అంతే. ఎప్పుడైనా వచ్చినప్పుడు అసలు డోరే ఓపెన్ చేయకపోతుండే, బయటకు వచ్చి ఏం మాట్లాడకపోతుండే, డోరే ఓపెన్ చేయకపోతుండే.
ఓకే. సో పైన రూమ్ లో ఏమన్నా అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించిన లైక్ ఏమన్నా క్షుద్ర పూజలు కానీ లేకపోతే ఏమన్నా బ్లాక్ మ్యాజిక్ చేసినట్టుగా ఏమన్నా ఉందా
బయట అయితే ఏం లేవు, బాల్కనీ బయట బాల్కనీలో అయితే ఏం లేవు. బయట బాల్కనీలో, రూమ్ లో I don't know, because ఇప్పుడు అది ఇన్వెస్టిగేషన్ లో ఉన్నది.
రూమ్ లో?
So even I don't know. So it is I have handed, నేను పోలీస్ పైన నాకు 100% నమ్మకం ఉంది. So police and investigation team and forensic department, they are taking care of.
Okay. పక్క నుంచి ఏమన్నా సౌండ్లు వస్తున్నాయి మేడం? ఆమె వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు లైక్ ఏమన్నా క్షుద్ర పూజలు చేసిన సమయంలో కూడా పక్కింట్లో వాళ్ళు ఏమైనా కంప్లైంట్ చేశారు మీకు ఇట్లా ఏమన్నా అరుస్తున్నారా అలా అలా అని?
అట్లా అరుపులు అయితే ఏం లేవు, అరుపులు అయితే లేవు.
అరుపులు వస్తున్నాయి.
నార్మల్ గా పూజ సౌండ్ వస్తుండే అట్లా.
పూజ సౌండ్ అంటే
కుక్కల సౌండ్, 2 కుక్కలు ఉంటుండే వాళ్ళ ఇంట్లో. ఇంకొక విషయం ఏంటంటే కుక్కల్ని బయటికి తీసుకోవాలి కదా, ఇంట్లోనే బంధిస్తే ఎట్లా? బయటికి పాటికి తీసుకోవాలా, మళ్ళీ ఇంట్లోనే బంధించినారు. సో వాళ్ళ మానసిక పరిస్థితి మీరు అర్థం చేసుకో. ఇప్పుడు డాగ్స్ ని ఎప్పుడైనా వాకింగ్ కి తీసుకెళ్తారు, ఆ డాగ్స్ ని కూడా రూమ్ లోపల బంధిస్తే వాళ్ళకి they won't feel nice కదా మెంటలీ, అంటే వాళ్ళకు కూడా ఫ్రెష్ ఎయిర్ కావాలి కదా. సో వాళ్ళు మీరే అర్థం చేసుకోండి వాళ్ళ మెంటల్ స్థితి ఎట్లా ఉన్నదని.
అంటే ఇప్పుడు డాగ్స్ అంటే కుక్కలు మన కాలభైరులు అంటారు. కాలభైరుని అదేవిధంగా ఇప్పుడు రాత్రి బ్లాక్ మ్యాజిక్ జరిగిందని చెప్తున్నారు. సో వీళ్ళిద్దరికి అటాచ్మెంట్ చేసి ఆమె చంపేశారు అన్నట్టుగా కళ్ళ కూతుర్లు అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తుంది, దానికి ఏమంటారు?
I really don't know about all that. This is maybe just suspicions కదా ఇవన్నీ. So unless we know the facts and let them talk, it will take some time. It happened నిన్ననే అయింది. సో ఒక 1 వీక్ టైం పడుతుంది కదా వాళ్ళు మాట్లాడి కొంచెం స్టేబుల్ అయ్యే వారికి. ఇవన్నీ జస్ట్ రూమర్స్ అవుతున్నాయి, ఈ బ్లాక్ మ్యాజిక్ ఇది అంది. There so many rumours, చాలా రూమర్స్ ఉన్నాయి. మనము ఏదనుకుంటే బేసికలీ ఆమె అయితే దమ్ అయితే తీస్తుండే ఆ రోజు అయితే, 18th జనవరి రోజు అయితే చాలా దమ్ తీసింది. ఆమె హాస్పిటల్కి వెళ్ళింది. బట్ ఫారెన్సిక్ టీమ్ అయితే హార్ట్ అటాక్ అని అంటున్నారు.
చుట్టుపక్కల వాళ్ళతో ఏమైనా గొడవ పడతా ఉంటారు వాళ్ళు ఏమన్నా?
కొంచెం కొంచెం అందరితోని కిరికిరి అయితే పెట్టుకుంటుండే, అందరితోని ఇంట్లో వాళ్ళతోనైతే ఉట్టిగా లైక్ you know తిట్టుకోవడం, కొట్లాడడం అదైతే చేస్తుండే.
ఓకే, ఎప్పుడైనా మీతో కూడా ఏమైనా వాగ్వాదానికి దిగారు వాళ్ళు ఏమన్నా?
కొంచెం అయినుండే అంతే.
రెంట్ పేబుల్స్ మొత్తం బాగానే ఉన్నాయా?
లేదు, స్టార్టింగ్ నుంచే నాకు ఆధార్ కార్డు ఇయ్యలే, నాకు ఒక రెంట్ ఇచ్చి దిగైనారు, అడ్వాన్స్ ఇయ్యలే, ఇస్తా ఇస్తా అన్నారు. అట్లా నవంబర్ 15th 20 అట్లా అయిపోతూనే ఉన్నది. ఇంకా నవంబర్ 20 అయింది, నువ్వు సరిగా రెస్పాండ్ చేస్తలేవని మేమే వెకేట్ చేసాం అన్నాం. సి, ఒక as a society we should follow rules and regulations కదా. ఇప్పుడు నువ్వు ఆధార్ కార్డ్ ఇస్తలేవు, ఎప్పుడు ఆధార్ కార్డ్ ఆఫీస్లో ఉంది, ఇది ఉన్నది వస్తుంది, ఇంకా రాలే, ప్రింట్అవుట్ రాలే, ఇది రాలే అని అన్నారు. సో ఆధార్ కార్డ్ ఇస్తలేవంటేనే మాకు అనుమానం వచ్చి మేము పోలీసుల్లో కూడా చెప్పి అదే వీళ్ళకి అంటే టు వెకేట్ అని చెప్పాం.
వాళ్ళు ఎన్ని ఫ్లోర్లు ఉంటారు?
థర్డ్ ఫ్లోర్లో.
థర్డ్ ఫ్లోర్. థర్డ్ ఫ్లోర్లో వాళ్ళ ఫ్లోర్ పక్కన కానీ ఏమన్నా, లేకపోతే ఆ పై ఫ్లోర్ ఏమైనా సౌండ్స్, అంటే సౌండ్స్ బిట్వీన్ ఇట్లా పాటలు కానీ విచిత్రమైన మాటలు కానీ
ఏం రాలే, ఏం నార్మల్గా వాళ్ళు మ్యూజిక్ ప్లే చేస్తుండే, బట్ చాలా గంటలు గంటలు మ్యూజిక్ ప్లే చేస్తుండే. నార్మల్ హిందీ పాటలు అవన్నీ నార్మల్ మ్యూజిక్ ప్లే చేస్తుండే.
విచిత్రంగా ఏం జరగలేదు?
విచిత్రంగా ఏం జరగలే. లోపట మీరు చూడండి, వాళ్ళకి రేణుకా స్వామి తల్లి అన్ని నార్మల్గా దేవుని ఫొటోస్ ఉన్నాయి అట్లా. బట్ వాళ్ళు జర కొంచెం illogical state of mind. See, నేను పూజల పైన ఏం బ్లేమ్ చేయట్లేదు, బట్ రేణుకా స్వామి తల్లి పైన ఏం లేదు జరిగిందని అనట్లేదు.
సంథింగ్ ఏదో లోపల జరిగింది.
వాళ్ళ ఏం జరగలే అనిపిస్తుంది. బ్లాక్ మ్యాజిక్ అవన్నీ ఏం జరగలే. వాళ్ళు ఆమె హెల్త్ బాగలేదని చనిపోయింది. వీళ్ళు బేసికలీ వీళ్ళు బాడీని హెల్ప్ తీసుకోవాలి కదా కాల్చడానికి, వాళ్ళు కాల్చకుండా అట్లనే పెట్టారు. సో వాళ్ళు illogical state of mind correct లేదు.
వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళిద్దరు ఎక్కడున్నారు?
ఇప్పుడు పోలీసు వాళ్ళు తీసుకొని వెళ్ళినారు కదా, ఇప్పుడు సెకండ్ డే ఇక్కడ కౌన్సిలింగ్ సెషన్ కి తీసుకెళ్లారు కదా.
ఏమైనా పరిచయం ఉందా?
ఏం లేదు.
పరిచయం లేదు, లేదు పరిచయం లేదు.
పరిచయం లేదా?
కనిపించేటోళ్ళు కాదు, కనిపించేటోళ్ళు కాదు. పొద్దుగాల పోయినా రాత్రికి వస్తుండ్రు.
కనీసం మాట్లాడతారా పైనుంచి? ఏమా బాగున్నారా అది?
ఏం మాట్లాడకూడదు, ఏం మాట్లాడకపోయి.
మీకు ఎప్పుడు తెలిసింది ఈ సంఘటన ఇలా జరిగిందని ఇక్కడ?
మాకు 3 రోజుల నుంచి తెలుసు ఏమైందో ఏమో అని మేము గమనుకున్నాం. ఈ వీళ్ళను పలమనం వస్తుందంటే ఏదన్నా చచ్చిపోయింది కుక్క గిట్ట అనుకొని పోతున్నాం మేము, వస్తున్నాం, మాకు తెలియదు.
ఏమన్నా వాసన మీకు ఎప్పటి నుంచి వస్తుంది వాసన?
3 రోజుల నుంచి వస్తుంది, 3 రోజుల నుంచి వస్తుంది. కానీ ఏదో కుక్క గిట్ట చచ్చిపోయిందేమో అని ముక్కు మూసుకొని పోతున్నాం మేము. వాకింగ్ పోతాం పొద్దుగల 5 గంటలకు అట్లా. ఇంకా అంతకన్నా మీకు తెలియదు.
అందుకనే ఏం తెలియదు.
అంత పైకి అయిందని ఎవరికి తెలుస్తుంది? అట్లా వాసన వస్తుంది.
పైనుంచి కూడా 3 రోజుల నుంచి వాసన వస్తుంది బాగా.
కానీ ఏదైనా కుక్క గిట్ట చచ్చిపోయిందేమో అని కొనుక్కున్నాం.
నిన్న గాడుపు వచ్చినప్పుడే బాగా వచ్చిందండి ఇక్కడ పైన.
ఎక్కడండి? మీరు పైన ఉంటారు మీరు కూడా? ఓకే.
ఇంకా గాడుపు వచ్చినప్పుడే బాగా వచ్చేది అని ఏందో అనుకున్నాం మేము. మేము ఎందుకు పోతామని.
పైనుంచి ఏమైనా శబ్దాలు రావడం కానీ లేకపోతే అరవడం కానీ ఏమైనా వచ్చాయా?
ఏం రాలే అస్సలు. ఆమె ఎప్పుడు చనిపోయిందో కూడా తెలియదు మాకు.
ఈ కుక్కలు కొన్ని ఉన్నాయంట, కుక్కలు ఏమన్నా ఆ టైంలో అరవడం కానీ?
కుక్కలు రోజు అరుస్తున్నాయి, వారం రోజుల సంది అరుస్తూనే ఉంది కుక్క, అరుస్తూనే ఉంది అది, ఏడుస్తూనే ఉంది ఆ కుక్క, ఏడుస్తుంది కుక్క.
వారం రోజులు అరుస్తూనే ఉన్నాయి కుక్కలు. ఏడుస్తుంది కుక్క.
ఏందో ఏందో అనుకున్నాం కానీ మాకు తెలియదు ఆమె చనిపోయింది కూడా మాకు తెలియదు. వాళ్ళు ఉన్నది లేనిది తెలియనే తెలియదు సరిగ్గా అందులో. ఇక మేము ఎక్కడ ఇది చేస్తాం ఆమె అట్లా.
మీది ఏమన్నా మంచిగా ఉంటారు, గొడవ పడితే ఉంటారు వాళ్ళు?
గొడవ గిడవ ఏం లేదు, వాళ్ళు మంచిగా ఉండేవాళ్ళు.
వాళ్ళ కూతురులతో ఎప్పుడైనా మాట్లాడారా?
ఎప్పుడు మాట్లాడలే మేము, మాకు తెలియనే తెలియదు ఆమె అసలే.
వాళ్ళ కూతుర్లు తిరుగుతూ ఉంటారండి ఇక్కడ ఇద్దరు.
తిరిగేవాళ్ళు కానీ మేము ఎందుకు పలకరిస్తామని మాకేం అవసరం అట్లా. రాత్రి 11 గంటలకు వచ్చేవాళ్ళు వాళ్ళు,
రాత్రి 11 గంటలకు వచ్చేవాళ్ళు.
అంతే. తల్లి పిల్లలు అంతే. ఇక ఎక్కడ పోదురో వాళ్ళు ఏం చేసుకుందరో, వాళ్ళ డ్యూటీ ఏందో వాళ్ళు ఏందో అంతే.
అంతే. ఓకే, మీరేమైనా చెప్తారమ్మా వాళ్ళ గురించి ఏమన్నా?
అంతే.
ఏం చెప్పలేం బాబు, మేము అక్కడ ముందుకుంటాము.
అక్కడ కూడా స్మెల్ వచ్చిందా?
అక్కడి నుంచి రాలే, ఇక్కడికే వచ్చింది. ఏమైందని మేము అక్కడికి నుండి ఇక్కడికి వచ్చినాము. వచ్చే వరకు కూడా తెలియదు, వాళ్ళని ఎప్పుడు చూడలేదు. కానీ సాయంత్రము మాత్రము ఇట్లా పోయేటప్పుడు ఒకసారి చూసినాం అన్నట్టు. ముగ్గురు తల్లి కూతురు పోయి కిరణ్ షాప్కి పోయి జనరల్ స్టోర్కి సామాన్లు తెచ్చుకోవడం అలాంటివి ఒక 2 సార్లు చూసినాం, అంతేగాని ఎప్పుడు తెలియదు.
ఓకే ఓకే అమ్మ, రైట్, thank you. So మనం చూసుకోవచ్చు, ఎవరైతే ఇప్పుడు చనిపోయారు కదా, అంటే ఆ తల్లి చనిపోయి సుమారు 8 రోజులు అవుతుంది. 8 రోజుల నుంచి ఆ కూతుర్లు సహజీవనం గడుపుతున్న ఇల్లు ఇదే. సో ఈ ఇంట్లోనే 3వ ఫ్లోర్లో ఉంటున్నారు. సో ప్రస్తుతానికి అయితే ఈ ఇంట్లో కొంతమంది ఖాళీ చేసి వెళ్ళిపోవడం కూడా జరిగింది ఆ భయంతో. సో ఒకసారి మనం పైకి వెళ్తున్నాము, ఇక్కడ నుంచి నాకు స్మెల్ అయితే బాగా విపరీతంగా వస్తుంది స్మెల్. సో ఆ స్మెల్ కూడా విపరీతంగా వస్తుందని చుట్టుపక్కల కూడా మనకి ఇప్పుడు కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఆ కంప్లైంట్ మేరకే పోలీసులు కూడా వచ్చి ఆమెను తీసుకువెళ్ళారు అనేట్టుగా మనకు కనబడుతుంది. సో ఇది ఫస్ట్ ఫ్లోర్, పైన ఇంకా 2 ఫ్లోర్లు ఉన్నాయి. సో 3వ ఫ్లోర్లో ఈ సంఘటన జరిగిందని ఇంటి ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఒకసారి మనం పై ఫ్లోర్ కూడా వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం రండి. సో మనం చూసుకోవచ్చు, ఇదే ఈ థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఎవరైతే చనిపోయారో సో ఆమె రూమ్ ఇదే. సో థర్డ్ ఫ్లోర్లో ఉంటా ఉంటారు. ఇక్కడైతే విపరీతమైన వాసన వస్తుంది. అయినా సరే మీకోసం ఇక్కడ ఏం జరిగిందో తెలియడానికి నేను పైకి అయితే రావడం జరిగింది డేర్ చేసి. సో ఇదే వాళ్ళున్న రూమ్. ప్రస్తుతానికి అయితే పోలీసులు మొత్తం ఈ రూమ్ని వాళ్ళ అండర్లో తీసుకోవడం జరిగింది. పైకైతే రూమ్లోకి అయితే ఎవరిని వెళ్ళనియడం లేదు. సో ప్రస్తుతం అయితే మనం ఈ కారిడార్లో నిలబడి మాట్లాడుతున్నాను. ఇదే రూమ్లో ఆమె చనిపోయి సుమారు 8 రోజుల పాటు అయితే ఉంది. సో లోపలికైతే వెళ్ళలేని పరిస్థితి మనకు కనబడుతుంది. ఇదే రూమ్. సో లోపలికి మనం చూసే ప్రయత్నం కూడా మనం చేయలేము, ఎందుకంటే ఆల్రెడీ పోలీసులు మొత్తం వీళ్ళు అండర్లో తీసుకున్నారు. సుమారు 8 రోజుల పాటు ఈ ఇంట్లో చనిపోయి విపరీతమైన స్మెల్తో చాలా దారుణంగా వస్తుంది. ఇంటి పక్కన వాళ్ళు కంప్లైంట్ చేయడంతో పోలీసులు కూడా పరుగులు తీసి ఇక్కడైతే రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ ఎవరైతే ఈ రవళి చనిపోయిందో ఈ బాడీని కూడా తీసుకెళ్లి దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులు అయితే ఇచ్చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ కూతురులను కూడా పోలీసులు అయితే అదుపులో తీసుకోవడం జరిగింది. సో మనం చూసాం కదా, ఇదే చనిపోయిన ఇల్లు సుమారు 8 రోజుల పాటు ఈ గదిలోనే వాళ్ళ కూతుర్లు వాళ్ళ తల్లితో సహజీవనం చేసిన గది ఇది. ఇప్పటికి కూడా వాసన విపరీతంగా వస్తుంది. అయినా సరే నేను మాట్లాడుతున్నాను. సో మనం చూసాం కదా, ఇప్పుడే మనం థర్డ్ ఫ్లోర్ నుంచి తీసుకుని వచ్చాము. సో విపరీతమైన వాసన అయినా సరే పైకి వెళ్ళి మీకైతే ఆ దృశ్యాలు చూపించడం జరిగింది, ఆ రూమ్ దృశ్యాలు చూపించడం జరిగింది. సో ఆ ఇంట్లోనే లలిత చనిపోయి సుమారు 8 రోజులు అవుతుంది. ఆ లలిత పాటే వాళ్ళ కూతుర్లు, ఇద్దరు కూతుర్లు కూడా సహజీవనం చేసిన రూమ్ అయితే అదే మాత్రం అదే, ఆ రూమ్ అయితే అదే. సో ప్రస్తుత పరిస్థితి ఇక్కడ ఇది. ఈ సంఘటన జరిగి సుమారు 10 రోజులు అవుతుందంట. కానీ 8 రోజుల పాటు ఈ వాసన అనేది విపరీతంగా రావడంతో చుట్టుపక్కల వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు వచ్చి ఈ బాడీని రెస్క్యూ చేసి ఆ పిల్లల్ని ఇద్దరికి కౌన్సిలింగ్ చేయడానికి అయితే స్టేషన్కి అయితే తీసుకెళ్ళడం జరిగింది. సో ప్రస్తుత పరిస్థితి ఇది. కెమెరామెన్ అశోక్తో గోపి, మనం టీవీ, హైదరాబాద్.